అందరికీ నమస్తే అండి. సో నిన్నటి నుంచి కూడా మీడియాలో ఒక వార్త బాగా వైరల్గా ఉంది. అదేంటంటే వైసీపీ గవర్నమెంట్ ఉన్నప్పుడు ఒక ముంబైకి చెందిన ఒక హీరోయిన్ వ్యవహారం మనం కూడా చెప్పుకున్నాం. ఆ హీరోయిన్ పేరు, వ్యవహారం, ఆ కంపెనీ, ఒక పారిశ్రామికవేత్తతో డీలింగు, ఇదంతా కూడా చెప్పుకున్నాం. సో దానిలో వైసీపీ ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు ఇద్దరు ఐపీఎస్ అధికారులు, కొంతమంది పోలీసులు తలదూర్చారు. ఆమె మీద అక్రమంగా కేసులు పెట్టి విజయవాడ తీసుకొచ్చి నిర్బంధించారు. దాంతో ఆ ఇష్యూని రాజీ చేశారు. దీనిలో సజ్జల రామకృష్ణారెడ్డి గారి పాత్ర ఉంది. సో వైసీపీ నేత కూడా ఒక ఆయన ఆమె మీద అక్రమంగా ఫిర్యాదు చేశారు. ఇవన్నీ చెప్పుకున్నాం, జరిగిన కథ, జరిగిన ఎపిసోడ్ ఇది. సో మరి దీని మీద నాణ్యానికి రెండో కోణం ఉండాలి కదా. ఆ నాణ్యానికి రెండో కోణం సజ్జల రామకృష్ణారెడ్డి గారు ఇందాక చెప్పారు. ఆయన ఏం చెప్పారంటే, నాణ్యానికి రెండో కోణాన్ని సజ్జల రామకృష్ణారెడ్డి గారు ఇందాక చెప్పారు. సో ఆయన ఒక ప్రెస్ నోటు రిలీజ్ చేశారు. మాకేమీ సంబంధం లేదు, అవన్నీ కూడా అసత్య ఆరోపణలు, అటువంటి ఆరోపణలు చేస్తే మేము ఊరుకోము. నిన్నటి నుంచి కూడా తెలుగుదేశం పార్టీ అనుకూల మీడియా ప్లస్ కొన్ని ఛానళ్ళు, పత్రికలు పనిగట్టుకొని నా మీద దుష్ప్రచారం చేస్తున్నాయి. వాళ్ళందరికీ కూడా హెచ్చరిస్తున్నాను, ఇవేవి మేము చెయ్యలేదు, అది పూర్తిగా అవాస్తవం, ఆ ప్రచారం అవాస్తవం, వాళ్ళ మీద చట్టపరంగా చర్యలు తీసుకుంటాము అని ఒక వార్నింగ్ ఇచ్చారు సజ్జల రామకృష్ణారెడ్డి గారు. ఎక్స్పెక్టెడ్, ఊహించినదే. ఎవ్వరూ కూడా అవును మేము చేశాము, నేను ఒప్పుకుంటున్నాను, నేను ఐపీఎస్ అధికారులను ఇద్దరిని నా దగ్గర కూర్చోబెట్టుకున్నాను, ఆ హీరోయిన్ని తీసుకొచ్చి వేధించమని చెప్పాను, అదంతా కరెక్టే అని ఎవరైనా ఒప్పుకుంటారా? ఎవరైనా చెప్తారా? చెప్పరు కదా. ఖచ్చితంగా దాన్ని ఖండిస్తారు, అది అవాస్తవం అని చెప్తారు. ప్రతి రాజకీయ ఈవెన్ ఒక మనం ఎప్పుడు చెప్పుకుంటాం కదా, ఒక దొంగ ఒక ఇంట్లో దొంగతనం చేస్తాడు, పోలీసుల ముందు నిజం ఒప్పుకోడు, బయట అడిగినా సరే లేదండి చేయలేదని అంటాడు. అంతర్గతంగా విచారణలో స్టేట్మెంట్లో ఒప్పుకుంటాడు కాక తర్వాత ఎప్పుడో పాప ప్రాయశ్చిత్తం అవసరమైనప్పుడు లేదా తన మీద తనకే అసహ్యం పుట్టినప్పుడు, నేను తప్పు చేశానని తను భావించినప్పుడు, అప్పుడు వరకు నిజం ఒప్పుకోరనమాట. నేను చేయలేదు నేను చేయలేదని అంటారు. సో దొంగే అలా ఉన్నప్పుడు రాజకీయ నాయకులు ఇంకెలా ఉండాలి? పబ్లిక్ లైఫ్లో ఉన్న వాళ్ళు ఇంకెలా ఉండాలి? వాళ్ళ మీద ఏ ఆరోపణ వచ్చినా అది అబద్ధమనే చెప్పాలి, ఖండించాలి. సో ఆ బాధ్యతనే, ఆ రాజకీయ బాధ్యతనే సజ్జల రామకృష్ణారెడ్డి గారు నిర్వర్తించారు. అయితే ఇక్కడ టీడీపీ మీడియా వాళ్ళు కూడా యాక్చువల్లీ TDP media అన్నందుకు కొంత ఏంటంటే తెలుగుదేశం పార్టీ అనుకూల మీడియా, ఖచ్చితంగా దాన్ని ఒప్పుకోవాలి. ఇప్పుడు మన రాష్ట్రంలో వైసీపీ అనుకూల media Sakshi, NTV, TV9, 10 TV, TDP అనుకూల మీడియా ABN, Andhra Jyothi, ETV, TV5, అవి ఒప్పుకోవాలి. టీడీపీ అనుకూల మీడియా, టీడీపీ అనుకూల మీడియా అన్నందుకు చాలామంది బాధపడుతున్నారు. ఎవరి మీడియాలు వాళ్ళకు ఉన్నాయి. సో వాళ్ళు చేస్తున్న ప్రచారం, రాస్తున్న వార్తల్లో కూడా కొంత డీవియేషన్స్ ఉంటున్నాయి. యాక్చువల్లీ ఒక పారిశ్రామికవేత్తకు అండ్ ఆ హీరోయిన్కు సంబంధించిన వ్యవహారం అది. దానిలో ఆ పారిశ్రామికవేత్త మీద ఆ అమ్మాయి ముంబైలో కేసు పెట్టింది కాబట్టి ఆ కేసుకి కౌంటర్గా ఇతను ఎదుర్కోవాలంటే రాజకీయ హెల్ప్ అవసరమైంది, పొలిటికల్ హెల్ప్ అవసరమైంది. ఇల్లీగల్గా దాన్ని డీల్ చేయాల్సి వచ్చింది, అనెతికల్గా దాన్ని డీల్ చేయాల్సి వచ్చింది. అటువంటివి వీళ్ళైతేనే కరెక్ట్గా చేయగలరు, ఈ రాష్ట్రంలో వీళ్ళైతేనే కరెక్ట్గా చేయగలరని ఆయన భావించి ఆ ఇష్యూని ముంబై నుంచి విజయవాడ మోసుకొచ్చి ఇక్కడ చేయించుకొని తనకు అనుకూలంగా మార్చుకున్నారు. డిసెంబర్ 17, 2023న ఆమె ముంబైలో అతని మీద కేసు పెట్టింది. ఫిబ్రవరిలో ఆమెను, ఆమె తల్లిదండ్రులను ఇక్కడ పోలీసులు అరెస్ట్ చేశారు. మార్చిలో ఆమె ముంబై పోలీసులకు ఇచ్చిన ఫిర్యాదును వెనక్కి తీసుకున్నారు. ముంబై పోలీసులు కేసు క్లోజ్ చేశారు మార్చి 2024లో. అర్థమైంది కదా? అంటే ఈ ప్రాసెస్ మొత్తం అలా ముగిసిందనమాట. అలా రాజీ చేశారు, అలా డీల్ చేశారు. సో దీనిలో ఎవరి పాత్ర ఏంటి, ఎవరి వ్యవహారం ఏంటి, ఎవరు తలదూర్చారు అనేది అందరికీ తెలుసు, ఆల్రెడీ ఓపెన్ అయిపోయింది. అయితే ఇందులో ఏంటది, ఒక నాయకుడు కుమారుడు ఇన్వాల్వ్ అయ్యాడు, పెళ్లి చేసుకుంటానని మోసం చేశాడు, ఆమెను ప్రేమించాడు, ప్రేమలో వలలో దించాడు, ఆ తర్వాత పెళ్లి చేసుకోలేదు, డబ్బులు ఇచ్చి వదిలించుకోవాలనుకున్నాడు. ఇదంతా అబద్ధం, ఇదంతా వాస్తవం కాదు. ఓన్లీ పారిశ్రామికవేత్తకు ఆమెకు జరిగిన వ్యవహారం వాస్తవం. సో అలా డీవియేషన్స్ లేకుండా ఉన్నదన్నట్టు చెప్తే కొంచెం బాగుంటుంది. Thank you.